నామమునకు స్తోత్రములు. ఇక్కడ వాహిని వివాహ చేసుకున్నటువంటి పెళ్లి కూతురు షారాజ్పేట సెంటనరీ బాప్టిస్ట్ చర్చ్ షారాజ్పేట సంఘంలో వాక్యము మరియు సండే స్కూల్ నుంచి కూడా మంచి దేవుని వాక్యంలో పుట్టి పెరిగినటువంటి అమ్మాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, నేనే అక్కడ చిన్నప్పటి నుంచి కూడా నేనే అక్కడ సేవ చేస్తున్నా కాబట్టి మంచి భక్తిగా కలిగినటువంటి బిడ్డ. ఫ్యామిలీ అట్లా కూడా పెంచింది. మాకు కూడా ఆమె విషయంలో ఆమె బయలుదేరుతున్నప్పుడు నాకే బాధ అనిపించింది. కాబట్టి మంచి బిడ్డ, తల్లిదండ్రులు కూడా మంచి చక్కగా మందిరానికి, వాళ్ళ ఫ్యామిలీ అన్నీ కూడా చక్కగా మందిరానికి వస్తారు. అందరిని బట్టి సంతోషిస్తున్నా ఆ బిడ్డను. మరి ఎందుకు ఈ విధంగా చెప్తున్నా అంటే, చాలా మంచి వాక్యంలో పాటలలో కానీ ముందుండి నడిపించే గుణం కలిగినటువంటి ఆ బిడ్డ. ఆ విషయంలో నేను వారిని అభినందిస్తూ ఉన్నాను.